Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Gottipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
తిరుపతి జిల్లా నాయుడుపేటలోని టీడీపీ కార్యాలయానికి విచ్చేసిన తిరుపతి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు పనబాక లక్ష్మి. పనబాక లక్ష్మికి సాగర స్వాగతం పలికిన సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ. తనకు ఈ అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నమ్మకాన్ని వమ్ము చేయకుండా జిల్లా కోసం శ్రమిస్తాను అని తెలిపిన పనబాక లక్ష్మి ఇప్పటికే సూపర్ సిక్స్ పథకాలలో ప్రజలను అటు ఆర్థికంగానూ ఎంతో సంక్షేమంగానూ ముందుకు తీసుకెళ్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు రాష్ట్ర ప్రజలు అభినందనలు తెలుపుతున్నారని ఆమె తెలియజేశారు.
తిరుపతి పార్లమెంటు అధ్యక్షురాలైన మొట్టమొదటిసారిగా నేను నే ఈ సూళ్లూరుపేట నియోజకవర్గంలోకి రావడం జరిగింది. ముఖ్యంగా నెలవల విజయశ్రీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరినీ కలిసి వారితో కొంతసేపు గడిపి వెళ్ళాలని చెప్పని ఇక్కడ రావడం కూడా జరిగింది. ముఖ్యంగా మీకు అందరికీ తెలుసు, మా నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, యువ నాయకులు జాతీయ జనరల్ సెక్రటరీ మంత్రివర్యులు అయినటువంటి లోకేష్ బాబు గారు అయితేనేమి, ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, అలాగే కేంద్రంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సహకారంతో ఈ రాష్ట్రంలో మేము ఎలక్షన్ల ముందు ఏదైతే హామీలు ఇచ్చామో, మేనిఫెస్టోలో ఏదైతే విషయాలు పెట్టున్నామో అవన్నీ కూడా ఒకటొకటిగా నెరవేర్చుకుంటా ఈరోజు మేము ప్రజల్లో ధైర్యంగా తిరిగే మాకు ఆ శక్తినిచ్చింది మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పని మేము గర్వంగా చెప్తున్నాము.
వంశీ ఒక్కరా పైకి లేపు.
సూపర్ సిక్స్ పేరిట ఈ రోజున మేము ప్రజల్లోకి వెళ్తున్నామంటే ఇచ్చిన హామీల్ని తల్లికి వందనం అని చెప్పని, పిల్లలకి చదువుకోవడానికి ఆ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి పదిహేను వేలు చొప్పున ఇవ్వడం కూడా మీకు అందరికీ తెలుసు. లబ్ధి పొందిన వాళ్ళందరూ కూడా ఈ రోజున ఎంతో సంతోషంగా చంద్రబాబు నాయుడు గారికి దండం పెట్టుకుంటా ఉన్నారు. ఆయన మూలాన పిల్లలు చదువుకుంటున్నారు అని చెప్పన్న దీంతో. అలాగే పెన్షన్లు నాలుగు వేలు చొప్పున ప్రతి ఒక్కరికి మేము పెన్షన్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. వికలాంగులకి ఆరు వేలు చొప్పున కూడా ఇవ్వటం జరుగుతూ ఉంది. ముఖ్యంగా రైతులకి సంవత్సరానికి ఇరవై వేలు చొప్పున వారికి కూడా మేము ఆదుకోవడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా డ్రిప్ ఇరిగేషన్ ద్వారా వారికి అన్నీ ఉపయోగించే విధంగా, పొలం వ్యవసాయం చేసుకునే విధంగా వారికి సబ్సిడీ రూపంలో కూడా మేము వారికి సహాయం చేయడం జరుగుతూ ఉంది. అలాగే అన్ని కులాల వారికి, క్రిస్టియన్స్కి అయితేనేమి, ముస్లిమ్స్కి అయితేనేమి, పూజారులకైతేనేమి, వీరందరికీ కూడా మేము వారికి పదిహేను వేలు చొప్పున కూడా ఇచ్చి వారిని ఆదుకుంటం జరిగింది. ముఖ్యంగా గత ప్రభుత్వంలో కరెంటు ఛార్జీల వలన ప్రతి ఒక్కళ్ళు అనేకమైనటువంటి ఇబ్బందులు పడడం మీకు అందరికీ తెలుసు. ఈ రోజున మా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈరోజు కరెంటు ఛార్జీలు తగ్గించి మేము ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా అక్వా రైతుల వారికి కూడా మేము వారు కట్టాల్సిన దానికన్నా తక్కువ చేసి వారందరికీ మేము సహాయం చేసే విధంగా కూడా ఈరోజు మా ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. ఇలాగే అన్ని విధ ముఖ్యంగా ఈ సూళ్లూరుపేట నియోజకవర్గానికి ఒక ప్రత్యేకత ఉంది, మీకు అందరికీ తెలుసు. శ్రీ సిటీ ఇండస్ట్రియల్ ఎస్టేట్, దాని వలన అనేక మంది ఉద్యోగ అవకాశాలు ఇచ్చే అంతకు ముందే దీనికి శ్రీకారం చుట్టడం జరిగింది.
పైకి పైకి.
అదే కాకుండా ఈ రోజున మా ముఖ్యమంత్రి గారు కానీ, లేకపోతే మా యువ నాయకులు లోకేష్ బాబు గారు కానీ విదేశాల్లో అన్నింటిలో తిరిగి పెట్టుబడులు తీసుకొచ్చి ఈరోజు లక్షల్లో యువతకి ఉద్యోగ అవకాశాలు ఇచ్చే విధంగా యాన్సిలరీ యూనిట్స్ పెట్టే విధంగా కూడా ఈరోజు మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. రాబోయే రోజుల్లో కూడా ఇది ముఖ్యంగా పీపీపీ మోడ్లో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ద్వారా కొంతమందిని పారిశ్రామికవేత్తలు చేయటమేమి, పేద విద్యార్థుల్ని లేకపోతే వాళ్ళు ఆదుకొని చదివించుకునే విధంగా ఆ అవకాశాలు కల్పించడం కూడా జరుగుతూ ఉంది. ఈ విధంగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి మా పార్టీని ప్రతి ఒక్కళ్ళు ఆశీర్వదిస్తున్నారు. ఇంకా ముందు ముందు రోజుల్లో కూడా మరింతగా అభివృద్ధి దిశగా తీసుకెళ్తామని చెప్పని మీకు అందరికీ మనవి చేస్తున్నాను. రాబోయే సంక్రాంతి భోగి కూడా మీకు అందరికీ శుభాకాంక్షలు తెలుపు.